ప్లాట్లు కొనేటప్పుడు లేని గ్రేవి యార్డులు ఇల్లు కట్టుకున్నాక ఎలా పుట్టుకొచ్చాయని కాలనీవాసులు గగ్గోలు పెడుతున్న వైనం మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని ఇస్మాయిల్ ఖాన్ గూడలో చోటు చేసుకుంది. ఊర్లో ఉన్న ఆస్తి పాస్తులు కాస్త అమ్ముకొని వచ్చి ఇక్కడ వెంచర్లో ప్లాట్లు కొనుక్కొని అన్ని పర్మిషన్లు తీసుకొని ట్యాక్సీలు కట్టి ఇల్లు కట్టుకొని గత 6 సంవత్సరాల నుండి పిల్లా పాపలతో సంతోషంగా జీవిస్తుంటే సడన్గా మా ఇండ్ల మధ్యలో పార్కు చూపించి స్థలంలో గ్రామానికి చెందిన వ్యక్తి చనిపోగా అతని అంత్యక్రియలు ఇక్కడే చేస్తామంటూ రావడంతో ఆందోళన చెందిన కాలనీవాసులు చేసేదేమీ లేక దిక్కుతోచని స్థితిలో కాలనీవాసులు ఇల్లు కట్టుకున్న ప్రజలు ఆందోళనకు దిగారు.
పోలీసు స్టేషన్కి పోతే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. మాకు తెలియదు, మీరు చూసుకోండి, లేకుంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా చేసుకోండి, అది చేస్తేనే మీకు పరిష్కారం దొరుకుతుంది అంటున్నారు. అంటే వాళ్ళు మాత్రం దీంట్లోకి ఎంటర్ కావచ్చు, మేము మాత్రం ఎంటర్ కావడానికి లేదు. గ్రేవ్ యార్డ్ మాకు ఇండ్ల మధ్యలో వద్దు, గ్రేవ్ యార్డ్ మాకు ఇండ్ల మధ్యలో వద్దు. గ్రామంలో కొంతమంది వ్యక్తుల దుర్మార్గపు చర్యల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము.
కాలనీ అవ్వకముందు అంటే ఓకే అండి, కాలనీ కంప్లీట్ అయింది.
పిల్లలకి ఇక్కడ దహనం చేయడం వల్ల మా ఇండ్లలోకి పొగొచ్చి
చిన్న చిన్న పాపలు ఉన్నారు అక్కడ, చిన్న గర్భిణీ స్త్రీలు అందరూ, చిన్న పిల్లలు దగ్గర మాకు.
ఇన్నాళ్ళు ఉండలేకపోతున్నాం మేము.
రాజకీయ లబ్ధి కోసం ఇదంతా
నువ్వు మాట్లాడితే ఎందుకు
మా ఇంటి వెనకాలనే ఉంది కదా
నీ ఇంటి ఉందా లేదా?
కరెక్టే, మాది రాంపల్లి కిందకి వస్తుంది కాదు, మరి ఆ పోలీస్ అన్న వాళ్ళకి వస్తుంది, మాకే వస్తుంది కదా.
రాంపల్లి అయితే. మళ్ళీ రాంపల్లికి రాకుండా
మరి రాంపల్లి అని మాకు మార్గం ఏదన్నా పెట్టితే మేము రాకుంటాం కదా. ఇప్పుడు ఇల్లు పక్కన ఇల్లు ఉంటేనే రాంపల్లి వేరే నగరు వేరేదని పేర్లు పెట్టుకున్నాం. 10 ఇల్లు కలితే ఒక పేరు పెట్టుకున్నాం, కరెక్టే కాదని మేము అంటలేం. పోలీసు ఆయన ఏమన్నాడమ్మా, మీరు పోయి ఆడ ఎంఆర్ఓ కాడ ధర్నా చేసుకోపోర్రి, నువ్వు ఈడేం మాట్లాడుతున్నావు అమ్మా అని అన్నాడు. నేను పోయి ఆడ ఎదురుగా నిలబడతా అన్నాడు కదా. నువ్వు ఈడ మాట్లాడతా కలవదమ్మా, మీరు పోయి ఆడ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మీరు కొట్లాడండి, మేము ఈడ దానం చేసుకుంటాం, మీరు పోయి ఆడ కొట్లాడినాక మరి మాకు పోలీసు వాళ్ళ ప్రొటెక్షన్ ఇవ్వండి, మరి ఊళ్ళే జనం మాకేమిస్తారు సార్? ఇప్పుడు మేము కూడా ఆడ ఇంతో అంత ఉంటా 5-10 గుంటలు ఉంటే అమ్ముకొచ్చుకొని పిల్లల భవిష్యత్ కొరకని తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక నువ్వు మేము ఇది చేపల గడ్డ మేము కాల్చుకుంటాం అని అంటే కొనేటప్పుడు అయినా మరి మీరు ఇది బొందల గడ్డకు వస్తుందమ్మా, తెలవక ఎందుకు బొర్ల పడతారని బిల్లర్లు చెప్పాలి, ఉన్న ఊరోళ్ళు చెప్పాలి, తెలిసిన వాళ్ళు చెప్పాలి,
ఇక్కడ బోర్డు పెడితే కొనం కదా.
ఆడ బోర్డు పెడితే బోర్డు పెట్టాలి.
ఎవరైనా చెప్పాలి, లేకపోతే బోర్డు అయినా పెట్టాలి.
బోర్డు ఉంటే ఓడి రాడు కదా.
మేము కొన్నాక సంవత్సరం అయినాక ఇది బొందల గడ్డ మీరు ఏమన్నా చేసుకోరు, మాకు ఇది ఉన్నది వెనకటి నుండి ఉన్నది అని అంటే నువ్వు ఇక్కడ బోర్డు చూపి, బోర్డు ఉండంగా మేము కొంటే మాది తప్పు.
బోర్డు పెట్టలేదు, ఏం పెట్టలేదు, కొనుక్కున్నాం.
మేమన్నా కొన్నావా?
మిమ్మల్ని దౌర్జన్యంగా అయితే గుంజుకోలేరు కదా.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది మీరు కొని ఇక్కడ?
మేము వచ్చి 5.5 సంవత్సరం 6 సంవత్సరాలు అయింది సార్. మేము వచ్చి ఇక్కడ ఏ రోజు జరగలేదు ఈ ఇన్సిడెంట్, ఏ రోజు ఈ ఇన్సిడెంట్ జరగలేదు.
6 సంవత్సరాల నుంచి ఎలాంటివి జరిగినాయి?
మొట్టమొదటిసారిగా మన 23వ తారీఖున ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ దహనం చేశారు.
అంటే దానికంటే ముందు ఎలాంటి దహనాలు జరగలేదు.
దానికంటే ముందు ఎలాంటి లేదు
ఎలాంటి దహనాలు జరగలేదు.
సార్. పోలీసులు మాకు సహకరించట్లేదు, కమిషనరు మాకు సహకరించడం లేదు, తహసీల్దార్ గారి దగ్గరికి పోతే వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు, మా కంట్రోల్లో లేదు.
పోలీసులు కూడా మాకు సపోర్ట్ చేయలేదు, వాళ్ళకే సపోర్ట్ చేసిర్రు. మేము మాట్లాడితే మళ్ళీ జీవు ఆపి పోలీసు వాళ్ళు అంటారు కదా, ఏం మాట్లాడుతారమ్మా మీరు ఒక్కరు మాట్లాడితే గుల్లు పోండి, మీరు కలెక్టర్ కాడికి పోతారో ఎంఆర్ఓ కాడికి పోతారో పోండి అని అన్నాడు పోలీస్ ఆయన కూడా.
ఎవరు సపోర్ట్ చేయండి, మనం ప్రజలకు రక్షణ లేకుండా
మాట కూడా అన్నాడు. మరి
7 ఎకరాలు ఒక దగ్గర, 6 కుంటలు ఒక దగ్గర. 6 కుంటల ల్యాండ్ ఏమో దహనం కోసం, 7 కుంటల ల్యాండ్ ఏమో బూడ్చుకోవడం సమాధులు కట్టడం కోసం.
అఫీషియల్ సమాధులకు
ఇది ఉండి కూడా ఆ కాలనీల మీద కక్ష కట్టి వాళ్ళకి ఓట్లు వేయమని చెప్పి తెలిసి
ఒకే ఒక్క రీజన్, మీరు బయట నుంచి వచ్చారు, మీరు ఊరు వాళ్ళు కాదు, మీరు ఊరు వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చారు, మీరు వెళ్ళిపోండి, మీరు ఎవరు కొన్నారు, మీరే బొందలగడ్డ దగ్గర కొన్నారంటే మాకు ఎట్లా తెలుసు సార్?
మీరు సెటిలర్స్, మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు, మీరు
బిల్డర్కు వాళ్ళే పర్మిషన్లు ఇచ్చారు.
కట్టమని
మాకు ఇది ఏంటి అంటే పార్క్ అని చెప్పారు, మేము కొనుక్కున్నాం. ఇప్పుడు సడన్ గా ఇది బొందలగడ్డ అంటే మా ఫ్యూచర్ ఏంటి?
ఇక్కడ వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, బాలంతలు ఉంటారు.
ఇంకా 20 ఏళ్ళు ఈఎంఐలు కట్టాలి, దీనికోసమే మా ఫ్యూచర్ ఏమన్నా.
ఇది పొల్యూషన్
3
ఇప్పుడు మేము
మంచిదేనా?
ఇయర్స్ కింద నేను కొన్న ఇక్కడ ల్యాండ్ ప్లాట్ నెంబర్ 9 నాది.
ఇప్పుడు మా
పట్టా పాస్బుక్ లో కూడా ఇది వెంచర్లో ఒక పార్ట్ ఆఫ్ పార్క్ అని ఉండే, పార్క్ ప్లేస్ అని ఉండే.
పార్క్
3 ఇయర్స్ లేటెస్ట్ గా ఇప్పుడు 23rdకి నా గృహప్రవేశం ఉండే ఇక్కడ. ఆ రోజు ఒకరిని తీసుకొని దహనం చేసాడు ఇక్కడ. మేము కొనేటప్పుడు 3 ఇయర్స్ కింద ల్యాండ్ కొన్నాం ఇక్కడ. అక్కడ కొనేటప్పుడు కూడా ఏమన్నారంటే ఇది పార్క్, పట్టా పాస్బుక్ చూసి అన్ని వెంచర్ లేఅవుట్ చూసి ఇది పార్కు, గవర్నమెంట్ ల్యాండ్, ఏ రోజు కూడా ఇట్లాంటి అబ్జెక్షన్ ఉండదు అని మేము ఒక
పార్క్
అట్లా అంటేనే కదా
ఇది వచ్చిన తర్వాతనే నేను ఉండేది మల్కాజ్గిరికి వెళ్ళి ఆడ అమ్ముకొని వచ్చి ఈడ ఉంటున్నా నేను
ఇప్పుడు రికార్డ్స్ లోనే ఈడ కొనుక్కున్నాం. ఈ రోజు మా పరిస్థితి ఏంది? రేపు ఎవరు కొంటారు? మాకు నెక్స్ట్ ఈ ఇల్లే మా ఫ్యూచరు.
3 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను.
సార్, ఆ వాసన చూసి పిల్లలకి జబ్బులు వస్తున్నాయి, కరోనా ఎఫెక్ట్ ఉంది. ఇన్ని జబ్బుల నుంచి మేము ఎలా బయటపడాలి?
ఇల్లు నిద్ర కూడా పట్టలేదు సార్, మొత్తం స్మెల్ వచ్చేసింది.